మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఏకగ్రీవ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం స్థానిక హనుమాన్ మందిర్లో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంఘం రాష్ట్ర కార్యదర్శి చొల్లేటి కృష్ణమాచార్యులు పాల్గొన్నారు. ముందుగా కృష్ణమాచార్యులు జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమం ప్రారంభించారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర మలిదశ తొలి అమరుడు శ్రీకాంతాచార్యులకు నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు.
పట్టణానికి చెందిన చిన్నారులు సాన్విక, శాన్విలు చేసిన కూచిపూడి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన బెల్లంపల్లి మండల అధ్యక్షులు అక్కేపల్లి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి జన్నం సత్యనారాయణ, కోశాధికారిగా శ్రీ రామోజు శ్రీనివాసులు కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా కృష్ణమాచార్యులు మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. గెలిచిన ప్రతి సభ్యుడు విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అదేవిధంగా అందరూ ఐకమత్యం ప్రదర్శిస్తూ ప్రభుత్వం నుంచి అందే సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి చేరువయ్యేలా కృషి చేయాలని సూచించారు.
హనుమాదిశాం పతిశ్చనః పశూన్ పాదుసోऽస్మాన్ పాదస్మై నమః. ప్రజాపతే రుద్రవరుణాగ్నిర్దిశాం పతిశ్చనః పశూన్ పాదుసోऽస్మాన్ పాదస్మై నమః. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి యో న ప్రచోదయాత్.
ఇక్కడ
నిర్మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. అఖండ జ్యోతి ప్రజ్వలన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం యతః పితా నః స ఆయ ధాతా విధాతా పరమోదచంద్రగో తేషామిష్టాని సమిషా వదంతి యత్ర పంచ.
నేను మీ పేరు చెప్పండి. మీ పేరు మీ పేరు కాదు.
ఆచార్యపల్లి సత్యనారాయణ,
నెక్స్ట్ ఇంకో పేరు అన్న, మీరు ప్రధాన కార్యదర్శి,
జన్నం సత్యనారాయణ,
కోశాధికారి.
శ్రీరామోజు లక్ష్మణాచార్య.
నేను సంఘంలో బెల్లంపల్లి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘంలో ఎన్నిక కాబడి ఈరోజు మీ అందరి సమక్షంలో నా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ
నేను సంఘంలో
నేను సంఘీయుల సమగ్ర అభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నీతి సమసమాజ నిర్మాణం కోసం నా వంతు బాధ్యతను నిర్వహిస్తానని సంఘీయుల వెంటనంటి వారి కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ వారి అభ్యున్నతికి మరియు ప్రభుత్వం వారిచే రావాల్సిన రాయితీలు సాధించి వారికి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘంలో ఎన్నిక కాబడి ఈరోజు మీ అందరి సమక్షంలో నా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ నేను సంఘీయుల సమగ్ర అభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతర కృషితో.
ఈరోజు మీ అందరి సమక్షంలో నా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ నేను సంఘీయుల సమగ్ర అభివృద్ధి మహోద్యమంలో పాల్గొని నిస్వార్థంతో నీతి నిజాయితీలతో పట్టుదలతో నిరంతరం విజయ్ పల్లెల రవీందర్. అదేవిధంగా మనకు చాలా గొప్ప రికగ్నేషన్స్ ఉన్నాయి ఇక్కడ. మీడియా సంబంధించి డికే చాటింపు ఎడిటర్ శ్రీ పూసాల శ్రీనివాస్.